నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామ పంచాయతీ సచివాలయంలో బుధవారం స్థానిక తెలుగుదేశం నేత, కోడూరు మాజీ సాగునీటి సంఘం అధ్యక్షులు వీరబోయిన గంగాధర్ పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తనపై పత్రికలో నిధుల నిర్వినియోగం చేసినట్లు వచ్చిన కథనాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. తాను పంచాయతీలో చేసిన జంగిల్ క్లియరెన్స్, లెవలింగ్ పనులు, గిరిజన అభివృద్ధి పనులు సక్రమంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ వ్యవహారం గ్రామానికి చెందిన కొందరు ఫేస్బుక్ లో పెట్టారని, తన నిజాయితీకి భంగం కలిగించినట్లు గంగాధర్ ఆరోపించారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీటీసీ బైనబోయిన శ్రీనివాసులు, తిరుపతి పార్లమెంటరీ మత్స్యకార నేత ఆవుల మునిరత్నం, పోలంరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కంజి సుధాకర్, భక్తాన్ని రామాంజనేయులు, పామంజి దొరబాబు, కోమారి శ్రీనివాసులు, తమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు, తమ్మిరెడ్డి రవి, కోడూరు మత్స్యకార నేత శ్రీనివాసులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ నమస్కారం. నిన్న నిన్న మొన్న పేపర్లో కోడూరు పంచాయతీలో రెండు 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 లక్షల నుంచి మూడు లక్షల దాకా పంచాయతీ నిధులు తినేశారని వీరబోయిన గంగాధర్ నన్ను నా మీద పేపర్లో రావడం జరిగింది. అది పేపర్లో వేసేటప్పుడు అసలు పంచాయతీ ఆఫీస్కి వచ్చి పంచాయతీలో సెక్రటరీ ఉన్నాడు, ఎంబుక్లు ఉన్నాయి, వాటిని విచారించుకొని చేసి ఉంటే బాగున్నాం. మేము చేసిన పనులు కోడూరు పంచాయతీలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముత్యాలతోపు శ్మశానం ఐదు సంవత్సరాల నుంచి అది కంప చెట్టులతో మానులు మానులుగా తయారైపోయింది. పాలెం వాళ్ళందరూ వచ్చి, అయ్యా ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది, మాకు అది ఏదన్నా వర్క్ మండలంలో పెట్టమన్నారు. మండలంలో పెడితే లేట్ అయిపోద్దని పంచాయతీ తరపున ఒక పొక్కులేను టూ హండ్రెడ్ పొక్కులేను పెట్టి మూడు రోజుల నుంచి నాలుగు రోజులు కంటిన్యూగా నలభై గంటలు పనిచేసింది. అది ఆ కంప తీయడం కాకుండా తర్వాత దోవ దోవ కూడా ఏర్పాటు చేసాం ఆడ బీచ్ దాకా. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. తర్వాత ఇక్కడ కుమ్మరోళ్ళు, కోడూరులో కుమ్మరోళ్ళు ఉంటే వాళ్ళందరూ వచ్చారు. అయ్యా మాకు శ్మశానంకి పోయే దోవ అక్కడ రోడ్డు పక్కన ఉంటే దాన్ని అడ్డగిచ్చేస్తున్నారు, అరటి చెట్లు వేస్తున్నారు అన్నారు. సరే నేను పోయి చూసాం, నేను మా కార్యకర్తలు అందరూ పోయి చూస్తే అది అడ్డగిచ్చేస్తున్నారు. మేమేం చేసామంటే మళ్ళీ పంచాయతీలోనే ఒక జేసీబీ ట్రాక్టర్లు పెట్టి రోడ్డు పక్కన మొత్తం అడ్డగిచ్చినంతా క్లీన్ చేసి వాళ్ళకి నేరుగా శ్మశానంలో పోయేదానికి దోవ ఏర్పాటు చేసాం, అదో చేసాం. తర్వాత అరుంధతివాడ, అరుంధతివాడ కోడూరు అరుంధతివాడలో మా వాళ్ళు అందరూ కార్యకర్తలు వచ్చి శ్మశానం ఒకటిన్నర ఎకరా అది జంగిల్ క్లియరెన్స్ బాగా ఇదైపోయింది, మేము పోయేదానికి కూడా ఇబ్బందిగా ఉంది చేయించమంటే దాన్ని కూడా చేయించాం. తర్వాత నడింపాలెం, అది శ్మశానము శ్మశానం పోయే దోవే, అక్కడ కూడా చేయించాం. తర్వాత కొత్త పా కొత్త పటప్పాలెం నుంచి పాతపాలెం పోయే రోడ్డు, అది మీకు కూడా తెలుసు, రోడ్డు పక్కన ఎంతలా చెట్లు ఉంటాయో, ఇరువైపులా జంగిల్ క్లియరెన్స్ చేయించి అంటే ఆ బ్రిడ్జి దాకా చేసాం. తర్వాత పాతపాలెంలో సిమెంట్ రోడ్డు వచ్చింది, పది లక్షలు సిమెంట్ రోడ్డు వచ్చింది. సిమెంట్ రోడ్డు వేయడానికి పోతే అక్కడున్న గ్రామ పెద్దలు కాపులు కలిసి ఇది సిమెంట్ రోడ్డు వేయాలంటే కింద డౌన్గా ఉంది, దానికి మట్టి తోలి వేయమన్నారు వాళ్ళు. దాన్ని మండల గ్రాంట్లో పెడదామంటే అది ఎప్పటికి వస్తుందో, ఈ లోపల ఈ పది లక్షలు వర్క్ వెళ్ళిపోద్ది అన్నమాట. మేము దానికి కూడా వంద ట్రిప్పులు పంచాయతీ ద్వారానే దానికి మట్టి తోలాం. తర్వాత ఆ ఊళ్ళో ఏదో దెబ్బలు దెబ్బలుగా ఉన్నాయని మా సాయిరాము మా కార్యకర్త ఫోన్ చేస్తే రెండు రోజులు ఆ దెబ్బలన్నీ తీసేదానికి రెండు రోజులు పట్టింది. పాలెంలో వర్షాలు పడ్డాయి. వర్షాలు పడినప్పుడు నీళ్లు బయటికి పోలేక ఆ నీళ్లు ఆ గిరిజనులు వాళ్ళు ఇక్కడ ఇంతకుముందు కొత్త కోడూరులో ఉంటే వాళ్ళకి ఫ్లాట్లు ఇచ్చి అక్కడ పెట్టారు వాళ్ళని. అక్కడ నీళ్లు వాళ్ళ ఇళ్లలోకి వస్తుంటే ఆయన మా ఎమ్మెల్యే గారు ఎట్లా చూశాడు వీడియోలో వస్తున్నాయని. తర్వాత వెంటనే నాకు ఫోన్ చేశాడు, గంగాధర్ వాళ్ళు గిరిజనులు వాళ్ళకి ఇళ్లలోకి నీళ్లు వచ్చేస్తున్నాయి, నువ్వు తొందరగా పోయి వాళ్ళకి ఏదైనా మట్టి ఏదైనా సదుపాయాలు చూడమన్నాడు తోలు తోలి. తర్వాత నేను నేరుగా మా వాళ్ళందరినీ కార్యకర్తలందరినీ తీసుకోపోయాం, నీళ్లు వచ్చేసి ఉన్నాయి వాళ్ళకి. అప్పుడప్పటికే ఆ టైంలో రఫీ ఆవులూరు రఫీ ఫోన్ చేసి పది బళ్ళు ట్రాక్టర్లు జేసీబీలు వచ్చి ఒక వంద నుంచి నూట యాభై ట్రిప్పులు ఉంటాయి, నూట యాభై ట్రిప్పులు మొత్తం మట్టి తోలి చేసాం. తర్వాత దాన్ని మళ్ళీ జేసీబీ పెట్టి జేసీబీ పెట్టి వాళ్ళ ఇళ్లలోకి నెట్టించి నీళ్ళన్నీ బయటికి తీసేటట్లు ఏర్పాటు చేసాం. తర్వాత వాళ్ళందరూ ఏం చేశారంటే అక్కడున్న గిరిజనులు, అయ్యా మాకు ఉరిసిపోతున్నాయి సాల్లో, మాకు పట్టలు కావాలన్నారు. అవి లెక్కేస్తే ఇల్లులు నలభై ఇల్లులు ఉన్నాయి. నలభై ఇల్లులకి మన సెక్రటరీ గారిని పంపించి ఒక్కో పట్ట పదిహేను వందలు పదహారు వందలు పట్ట, అది నలభై పట్టలు తెప్పించి ఇళ్ళ మీద వేయించాం, అక్కడ చేసాం. తర్వాత టెంకాయ తోపు, టెంకాయ తోపు సిమెంట్ రోడ్డు ఇరువైపుల జంగిల్ వరకు ఆడ ఒక రోజల్లా జరిగింది, ఆడ కూడా జరిగింది.
ఒకటిన్నర కిలోమీటరు దాన్ని చేసాం. తర్వాత సోస్త్రికం ఉన్నారు మా వాళ్ళు, సోస్త్రికం వాళ్ళు కూడా. సోస్త్రికం నుంచి తలపాటి దెబ్బకు పోయే రోడ్డు అది కూడా జంగిల్ క్లియరెన్స్ చేయించాము. కానీ తలపాటి దెబ్బ దాకా లాస్ట్ దాకా పోలేదు, యువతలే అది కూడా చేయించాం. అది రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు
తర్వాత వెంకటేశ్వరపాలెం, వెంకటేశ్వరపాలెంలో అది ఎన్ని కిలోమీటర్లు పనులు జరగలేదు, పనులు జరగకుండా బిల్లులు చేసుకున్నారని ఎట్లా అంటారు అది? ఒకవేళ వేసేవాళ్ళైనా, ఒకవేళ ఎవరో పని బాట లేని వాళ్ళు చెప్తారు, వాళ్ళైనా వేసేవాళ్ళు వచ్చి రికార్డులు చూసుకొని అయ్యా మీరు చేయలేదు అని మమ్మల్ని అడగండి, మేము చెప్తాం, మేము చేసాం లేదు. ఈ విధంగా ఒక వ్యక్తిని ఇంత దిగజారు చేసారంటే రెండు రోజుల నుంచి మొత్తం ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. ఇది ఇది ఇప్పుడు ఒక ఆయన ఇక్కడ కోడూరులో ఒక ఇంతకుముందు ఒక లీడర్ ఉన్నాడు. ఆయన ఆయన పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదో ఉన్నాడు. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనపడలా. తర్వాత చంద్రమోహన్ అన్న టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఒకటి పది సార్లు ఫోన్ చేసి నాకు నేను వస్తానన్న పార్టీలోకి, నేను వస్తానంటే సరే రా అని చెప్పి చేర్చుకున్నాం. తర్వాత గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ రాగానే ఎవరి పనుల్లో వాళ్ళు కార్యక్రమం పనులు చేసుకుంటాం. ఆయన మాత్రం ఒక గ్రూపు పెట్టుకొని వాళ్ళ సొంత మామ పాండిచేరిలో ఏదో పని వ్యాపారం కాదు ఉద్యోగం చేసుకున్నంటే నీకు ఇక్కడ ముత్తుకూరులో ముత్తుకూరులో పొలం ఉంది, యాభై లక్షలు ఎత్తుకోరా నీకు పొలం తీస్తానని చెప్పాడంట. అతను ఎవరో పాపం బంధువు కదా ఏదో ఇతను చెప్పంగానే యాభై లక్షలు పాపం బ్యాగ్ చేసుకొని ఎత్తుకొని వచ్చాడు. ఈయన ఈ గజితంగా ఆయన కాడిన బ్యాచీని పోలీసులు అని చెప్పి
డ్రెస్
బట్టే కదా పోలీసు డ్రెస్సులు వేపి కొంతమంది డ్రెస్సులు వేయించి ఆయన ఒక జీబు పోలీస్ జీబు పంపించి ఆయన వాళ్ళని అటాక్ చేశారు.
డ్రెస్ పోలీస్ పోలీస్ డ్రెస్ కొంతమంది పోలీసు ఎక్కడ దిగొద్దు.
వాళ్ళని అటాక్ చేసి వాళ్ళ కాడ డబ్బులు యాభై లక్షలు పెరుక్కున్నారు. ఆ ఒక ఇరవై ఐదు లక్షలు ఎత్తుకోపోయారు. అతను ఎవరో పాపం వెంటనే పోయి ఆ పోలీసు వాళ్ళు చెప్పి అట్లా సిఐ గారు డిఎస్పీ గారు వెంటనే స్పీడ్ అయిపోయి దాన్ని ఒక ఇరవై ఐదు లక్షలు అయితే పట్టుకున్నాడు. ఈ ఇరవై ఐదు లక్షలు అయిపోయి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఎవరికి సంబంధాలు లేకుండా ఆయన కొత్తగా ఇప్పుడు వచ్చి నా కాడకు వచ్చి అయ్యా నేను ఏదో పొరపాటు జరిగింది, నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కాడికి పోవాలా, నన్ను తీసుకెళ్ళనా అన్నాడు. అవునయ్యా నిన్ను ఎట్ట తీసుకెళ్ళాలని ఆయన ఏదో నేనేదో పోలీసులు చెప్పానని, నేనేదో ఎమ్మెల్యేకి చెప్పానని నా మీద దురుద్దేశంతో ఈ విధంగా నా మీద పేపర్లు వేసి ఆయన ఫేస్బుక్లో పెట్టాడు. పేపర్లో వచ్చిన దాన్ని ఫేస్బుక్లో పెట్టాడు. ఫేస్బుక్లో ఆయన మళ్ళీ లైక్లు చేసుకోవడం. మా ఎమ్మెల్యే గారు చెప్పాము, మా ఎమ్మెల్యే గారు కూడా అందరూ మా కార్యకర్తలు కోడూరులో పని ఉన్నటువంటి అందరూ కార్యకర్తలు అందరూ వచ్చారు. అందరూ కూడా అయ్యా మా ఊళ్ళో పని జరిగింది, మా ఊళ్ళో ముత్యాల తోపు నుంచి పాతపాలెం దాకా అన్ని దగ్గర పనిచేశారయ్యా అని అందరూ కార్యకర్తలు అందరూ చెప్పారు. మా ఎమ్మెల్యే కూడా బాధపడి వెంటనే పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అతన్ని తీసుకొని కేసు పెట్ట అతను తీసుకుపోయి కేసు పెట్టమని చెప్పి చెప్పిన తర్వాత మేము ఈరోజు సాయంకాలం పోయి అతని మీద కేసు పెట్టడానికి పోతున్నాం అందరం. పరువు నష్టం దావా కూడా వేయాలనుకుంటున్నాం. యాభై ఆరు వేల రూపాయలు అయిపోతుంది. మా సాయిరాము పాతపాలెం సాయిరాముకి డెబ్బై ఐదు వేలు ఇచ్చా అక్కడ. ఇక అక్కడే డెబ్బై ఐదు వేలు, ఇక్కడ ఒక యాభై వేలు అంటే ఇక ఏ గారిని అడిగా, ఏ గారిని అడిగితే సార్ ఇట్లా ఒక మూడు నాలుగు లక్షల రూపాయల దాకా అయిపోయింది సార్, ఎట చేయాలంటే సార్ మీ ఇష్ట ప్రకారం అది రాదు, మా కొలతల ప్రకారం అక్కడ ఎట్లా కొలతల ప్రకారం వాళ్ళకి ఏదో లెక్కలు ఉంటాయంట, ఆ లెక్క ప్రకారం ఇస్తాము అంటేనే ఆడ రెండున్నర మూడు లక్షలు వచ్చింది సార్. దాంట్లో కూడా నాకు లక్ష రూపాయలు లాసు, ఆ లక్ష రూపాయలు లాసు. అది నేనేం చెప్పానంటే మన సెక్రటరీ గారండి సార్ నేను డైరెక్ట్గా మీ అకౌంట్లో వేస్తే బాగుంటుంది అంటే, సరే మనమేం తప్పు చేయలా, మనమేం మోసం చేయలా, పనులు చేయకుండా మనం బిల్లులు తీసుకోవాలా, మనం సరే ఏసీమని చెప్పాము. నాకేంటంటే నేను కొంచెం జిఎస్టీ కట్టుకుంటున్నా, నాకు లెక్కలు చూపించుకోవడానికి బాగుంటుందని నేను నా అకౌంట్లో ఏమన్నాను సార్. ముత్యాల తోపు కాడి నుంచి చేసిన వర్కులన్నీ అన్ని అన్నిటికీ ఎంబుక్లు ఉన్నాయి, అన్నిటికీ ఉన్నాయి.